Hello friends, welcome back to our channel. ఒకప్పుడు భారతదేశం నిజంగా మత సౌభ్రాతృత్వానికి ప్రతీకగా నిలిచింది. హిందూ ముస్లిం సోదరులు మతం అనే మాటను వినకుండా మానవత్వం అనే బంధంతో జీవించేవారు. ఆ రోజుల్లో పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ హిందూ ముస్లింలు ఒకే చోట నివసించేవారు. ఒకరి పండుగలు ఇతరులు కూడా మనస్ఫూర్తిగా జరుపుకునేవారు. రంజాన్ మాసంలో హిందూ స్నేహితులు ముస్లిం సోదరుల కోసం ఉపవాసాలు ఉండేవారు. దైవాన్ని తలచే ఆ పవిత్ర సమయాన్ని గౌరవంగా చూసేవారు. అలాగే వినాయక చవితి, దసరా, దీపావళి వంటి పండుగల సమయంలో ముస్లిం స్నేహితులు కూడా హిందువుల ఇంటికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసేవారు. ఒకరి ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే మతం పట్టకుండా అందరూ కలిసి ఆనందించేవారు. ముందు రోజులు హైదరాబాద్లో, లక్నోలో, బెంగాల్ ప్రాంతాల్లో వీటి నిదర్శనాలు మరింతగా కనిపించేవి. మసీదుల దగ్గర హిందువులు సహాయంగా ఉండేవారు. అలాగే ఆలయాల దగ్గర ముస్లింలు పూజలలో పాల్గొనకపోయినా గౌరవంగా ప్రవర్తించేవారు. అది చూసి నేటి తరానికి నిజంగా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ అది మన భారతీయ సంస్కృతి పరంపర. ఒకరి మత విశ్వాసాలను తక్కువ చేయడం కాదు, గౌరవించడం నేర్పింది ఆ దశాబ్దాలే. చిత్రాన్ని పెట్టుకుని గౌరవించడం, ఒక హిందూ వ్యక్తి ఇఫ్తార్ విందుకు వెళ్ళడం, ఇవన్నీ అప్పట్లో సాధారణమే. విద్యార్థులుగా చదువుకునే హిందూ ముస్లిం పిల్లలు ఒకే బెంచ్పై కూర్చుని ఒకరికి మరొకరు పాఠాలు చెప్పేవారు. ఇది కేవలం సహజీవనం కాదు, పరస్పర గౌరవానికి ప్రతీక. ఇప్పటి సమాజంలో మతం పేరుతో భేదాలు పెరుగుతున్న తరుణంలో మన ముందున్న పాత తరాల జీవన శైలి మనకు మార్గదర్శకంగా నిలవాలి. ఎందుకంటే మతం మనల్ని విడదీయాలా కలపాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మన దేశ బలమైన మత సామరస్యాన్ని కొనసాగించడమే మన బాధ్యత. మతం వేరు కావచ్చు, కానీ మనస్సులు ఒక్కటే అన్నది మన పూర్వీకుల బోధ. మనం కూడా అదే దిశగా నడవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.